ఇవి మా టెర్రస్ గార్డెన్లోని చక్కటి కలర్ఫుల్ ఫ్లవర్స్ అండి. రోజెస్, చామంతులు అండి, రకరకాల చామంతులు, మందారాలు, బంతి పూలు, చామంతి పూలు. ఇకపోతే ఫ్రూట్స్లో చూసారా పైనాపిల్, తర్వాత ఇవి వాక్కాయలండి. అన్ని రకాల ఫ్రూట్స్ని పండిస్తున్నామండి, వెజిటేబుల్స్. అండి నమస్తే, నేను సూర్యకుమారిని. ఇంతకుముందు చూసిన సపోటా చెట్టు కాయలు చూసారా, అవే నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. హార్వెస్ట్ చేస్తూ ఇప్పుడు గుమ్మడి పాదు చూపిస్తున్నాను. మీకు చెప్పాను కదా లాస్ట్ టైము, నేను నెక్స్ట్ టైం చూపిస్తాను. తీపి గుమ్మడికాయ చాలా పెద్ద కాయ కాసింది. అది అది ఎక్కడెక్కడికో తీగ పాకేసిందండి. అది చివరికి ఒక మెట్టు ఉంటే ఆ మెట్టు మీద సెటిల్ అయింది. అదిగోండి చూసారా కాపు కాయ చూసారా, ఇదండి. ఇది ఇంకా తయారవ్వాలని అనుకుని ఉంచుతున్నాను. హార్వెస్ట్ చేసేటప్పుడు ఎలాగో చూపిస్తాను మీకు. ఇది ఈ ఈ గ్రో బ్యాగ్లోనే పెట్టానండి. ఇదిగో చూసారా, ఈ గ్రో బ్యాగ్లో పెట్టిన పాదండి. తర్వాత ఇంకొక పక్క రేగి చెట్టు దగ్గర ఒక పాదు పెట్టాను. అదేమైంది, వెళ్ళి రేగి చెట్టును పట్టుకుని ఎక్కేసేసి పైకి వెళ్ళిపోయింది తీగ. నేను చూసుకోలేదు. అక్కడ కాసింది ఒక కాయ, ఇప్పుడు ఇంకా పెరుగుతూ ఉందండి. ఆ కాయను కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి, చిన్న కాయ. ఎప్పుడు తీగ పట్టుకుని పైకి పాకేసిందో తెలియలేదు. రేగి చెట్టుని కాయలు ఉన్నాయి. సరే ఇది తీగ బాగా పైకి వెళ్ళిపోయింది. సరే ఇంకా అంత పైకి వెళ్ళిన తర్వాత కాసిందండి. ఆ కాయను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదిగో చూసారా, చిన్న సైజు కాయ అండి అది. ఇది ఇంకా పెరుగుతుంది. ఇది పెద్ద కాపు కాసిన కాయ. ఇది ఇది తయారైపోయినట్టే ఉంది. కాదంటే ఇంకా కొంచెం రోజులు ఉంచుదామని చూస్తున్నాను, ఇంకా ఏమన్నా సైజు పెరుగుతుందేమోనని. ఇది తీపి గుమ్మడికాయ అండి, పంప్కిన్. పంప్కిన్ చాలా మంచిది హెల్త్కి. పంప్కిన్ రకరకాలుగా కూరలు వండుకోవచ్చు, పంప్కిన్తో హల్వా చేసుకోవచ్చు. పంప్కిన్ హల్వా చాలా బాగుంటుందండి, చాలా హెల్త్కి చాలా మంచి యూస్ఫుల్ హెల్త్ మన పంప్కిన్ తీపి గుమ్మడికాయ. ఇదిగోనండి పచ్చిమిరపకాయల మొక్క ఒకటి కాస్తుంది కాపు. ఇలాగా ఈరోజు సింపుల్గా కొంచెం కావాల్సిన కాయలు మాత్రం కోసుకుంటూ మీకు నేను చూపిస్తున్నాను.
నెక్స్ట్ ఏంటంటే మట్టి తయారు చేస్తున్నానండి, అది కూడా మీకు చూపిస్తున్నాను కొంచెము. ఇప్పుడు వర్షాకాలము మనం మట్టిని తయారు చేసుకోవడం కష్టమే, కానీ అంటే కిచెన్ వేస్ట్ని మట్టి కింద మార్చడం కష్టమే, కానీ ఉన్న మరి వచ్చిన కిచెన్ వేస్ట్ని వేస్ట్ చేయడం ఎందుకు? అందుకని నేను ఏం చేస్తుంటానంటే గ్రో బ్యాగ్లు పెట్టండి. గ్రో బ్యాగ్లోని వేసేసి కొంచెం లేయర్ లేయర్గా తీసి చూసారా టమాటాలు కాసినాయి. ఇప్పుడు గ్రో బ్యాగ్లో నేను ఫస్ట్ లేయర్ మట్టి వేస్తాను, తర్వాత డ్రై లీవ్స్ వేస్తాను, తర్వాత కిచెన్ వేస్ట్ వేసేస్తుంటాను. కిచెన్ వేస్ట్ ఒకసారి వేసిన తర్వాత మట్టి జల్లేసేసి ఆ పైన కిచెన్ వేస్ట్ వేయడమండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ కాయలు ఏంటంటే ప్యాషన్ ఫ్రూట్స్ అండి. ఇవి ఇవి చూసారా, ఇవి ఇంకా తయారవ్వాలి, ఇవి కలర్ మారుతాయి. ఇది ప్యాషన్ ఫ్రూట్స్ అని వస్తున్నాయండి, ఆన్లైన్లో దొరుకుతున్నాయి. మరి మార్కెట్లో దొరుకుతున్నాయో లేదో తెలియదు, కానీ కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. నాకు మార్కెట్లో దొరుకుతున్నాయో లేదో తెలియదు. ఇది చాలామంది పండిస్తున్నారు మన టెర్రస్ గార్డెన్లోని. నేను లాస్ట్ లాస్ట్ ఇయర్ చాలా కాపు కాసింది నాకు. లాస్ట్ ఇయర్ కూడా బాగా కాసింది. ఆ పాదు నాకు పోయింది, మరలా ఇంకొక పాదు పెట్టాను. ఇప్పుడు ఇది ఫస్ట్ కాపు. ఈ ప్యాషన్ ఫ్రూట్ కాయలు ఎలా ఉంటాయన్నో చూపించాను కదా, వీటి ఫ్లవర్స్ చూపిస్తాను చూడండి. అవి రాఖీ ఫ్లవర్స్లా ఉంటాయి చూసారా, ఇదిగో చూసారా, ఇవి రాఖీ ఫ్లవర్స్లా ఉంటాయండి. అసలు ఇలాంటి ఫ్లవర్స్ ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే పూసేటటువంటి పాదులు కూడా ఉన్నాయి, కానీ ఇది మాత్రం కాపు కాస్తుంది. ఇదిగో చూసారా, ఫుల్గా ఫ్లవరు ఇచ్చుకున్నాక అలా ఉంది ఇదండి. ఇప్పుడు మీకు నేను కొంచెము కాయలు ఉన్నాయి మీకు ఇందాక చూపిస్తున్నాను కదా, ఆ కాయలను కోసేసి అప్పుడు మీకు నేను కిచెన్ వేస్ట్తో చేసిన మట్టిని కూడా మీకు చూపిస్తాను. తయారవుతూ ఉందండి మట్టి అది. అది మనకి ఆ బ్యాగ్ని మనం తయారు చేసేసి అలా పెట్టేసి ఉంచితే అది మట్టి అయిపోతూ ఉంటుంది, మనం వేస్తూ ఉంటే మట్టి అయిపోద్ది. దానిలోని ఏ మొక్క పెట్టినా, అది పండ్ల మొక్క అయినా మరి ఏ మొక్క పెట్టినా చాలా బాగా కాస్తుంది. నా గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ ఇంచుమించుగా నేను అలా పెట్టినవే. అవి మీకు చాలాసార్లు నేను చూపించాను. ఇప్పటికిప్పుడు మనకు వెంటనే రాదు, కానీ దాన్ని అలా వదిలేస్తే అండి ఒక ఐదు ఆరు నెలలకి బ్రహ్మాండంగా చక్కగా మట్టి తయారైపోద్ది. అప్పుడు మనం ఏ మొక్కైనా పెట్టుకోవచ్చును. ఇప్పుడు వస్తున్న ఈ కిచెన్ వేస్ట్ని మనం అక్కడక్కడ పడేయకుండా ఇలా గ్రో బ్యాగ్స్ కానీ కుండీలు కానీ ఏదైనా ఉంటే అందులో వేసేయడము, కొంచెం మట్టి జల్లేయడము. తర్వాత మనం గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చిన డ్రై లీవ్స్ ఉంటాయి, అవి కూడా అందులో వేసేస్తే చాలా మంచిదండి. డ్రై లీవ్స్తో వచ్చిన మట్టి చాలా చాలా మంచిది, మరి మంచి పోషక విలువలు ఉంటాయి.
కార్బన్ దొరుకుద్ది అంటారు. చాలా బాగుంటుంది, చాలా మంచిదండి మొక్కలకి. కాబట్టి డ్రై లీవ్స్ అస్సలు అంటే ఈ లీఫ్ మన గార్డెన్లో వచ్చింది ఏది కూడా మనం వేస్ట్ చేసుకోకుండా దాన్ని మనము మట్టి కింద తయారు చేసుకుని మొక్కలకు వాడితే చాలా బలం మొక్కలకి. అది మీరు అలా తయారు చేసుకోవచ్చు. నేను మనం కిచెన్ వేస్ట్ ఏ విధంగా లేయర్ లేయర్గా వేసేస్తామో ఉట్టి డ్రై లీవ్స్ని కూడా అలా ఉట్టి మట్టి డ్రై లీవ్స్ మట్టి డ్రై లీవ్స్ అలా కూడా వేసేసి చూపించుకో చేయొచ్చండి. ఆ విధంగా కూడా చేయొచ్చు. ఒకవేళ కిచెన్ వేస్ట్ లేకపోయినా ఉట్టి ఆకులే ఉంటే దాన్ని కొంచెం మనం ఒక గ్రో బ్యాగ్ కానీ లేదా ఒక గొయ్యి తీసేసి మనకి ప్లేస్ ఉంటే కింద బ్యాక్ యార్డ్లో అందులో ఈ ఆకులు వేసేసి కొంచెం మట్టి చల్లేస్తూ కొంచెం జస్ట్ అప్పుడప్పుడు కొంచెం వాటర్ పెట్టేస్తే ఎంత మంచి మట్టి తయారైపోద్దో. అలా కూడా తయారు చేసుకోవచ్చు డ్రై లీవ్స్ తోటి. నేను మీకు ఇప్పుడు కిచెన్ వేస్ట్ చేసింది మట్టి మీకు చూపిస్తానండి. ఇంకా మట్టి అవ్వలేదు కానీ చేసే విధానం చాలాసార్లు చూపించాను. ఇదిగోండి అరటిగెల కూడా తయారైపోయింది. ఇంక దీన్ని కూడా హార్వెస్ట్ చేయడమే, ఇంక పెరగట్లేదు, ఇది అయిపోయిందండి. ఇది దీన్ని హార్వెస్ట్ చేసేస్తాను. చక్కెరకేళీలు అండి ఇవి, అంటే ఇంకా కలర్ వస్తాయేమని చెప్పి ఉంచుతున్నాను. ఇది ఒక రకం సపోటా అండి, ఇది రౌండ్ సపోటా. ఇది మడుల్లో వేసాను, ఇంకా తయారవ్వాలి, చిన్నగా ఉన్నాయి కాయలు ఇప్పుడు. ఇదిగో చూసారా, ఇది బ్యాగ్ అండి. ఇప్పుడు ఈ బ్యాగ్లోని ఆల్రెడీ నేను స్టార్టింగ్ నుంచి కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్, మట్టి అలా వేస్తూ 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 వచ్చేసాను. ఇప్పుడు ఈ పైన ఉన్న ఈ డ్రై లీవ్స్ అన్నీ కూడా నేను వీటిని తుడిస్తే, మనకి గార్డెన్ తుడిస్తే వచ్చినవి కూడా నేను ఆ పైన వేసేస్తున్నాను. ఇప్పుడు ఆ లీవ్స్ని కొంచెం తొలగించి ఇప్పుడు దీనిలోని నేను ఒక నాలుగు రోజుల నుంచి పోగేసిన కిచెన్ వేస్ట్ ఉందండి, అదంతా ఇదిగో తీసుకొచ్చి ఇప్పుడు నేను ఈ కుండీలో వేసేస్తే దీనిపైన మనం కొంచెం మట్టి జల్లేసి ఆ పైన డ్రై లీవ్స్ వేసేస్తే చాలా చక్కటి మట్టి తయారైపోద్ది. మనం ఏమి డబ్బులు పెట్టి కొనక్కర్లేదు బలానికి కానీ, మరి మంచి పోషకాలు అందించడానికని కానీ. ఇలాగే ఈ కిచెన్లో నుంచి వచ్చిన మన ప్రతిదీ ఏ ఒక్కటి, ఇదిగోండి ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లో వేసాను, ఆ ప్లాస్టిక్ కవర్ మాత్రం తీసేస్తాను. ప్లాస్టిక్ ఒక్కటే నా ఇంట్లోంచి బయటికి తుక్కు కింద వెళ్తుంది. కిచెన్ వేస్ట్ మాత్రం ఏదీ వెళ్ళదు అసలు. పాడైపోయింది అన్నమైనా ఏదైనా పాడైపోయింది ఏదైనా సరే నేను ఇందులో వేసేస్తాను. మజ్జిగతో సహా మనము నెయ్యి కాస్తాం కదండి, నెయ్యి కాస్తే వచ్చిన కింద ఆ కిందకి మనకి ఒక వేస్టేజ్ ఉంటుంది, అది కూడా ఎంత బలమో తీసుకొచ్చి ఇందులో వేసేయచ్చు.
ఇవి దబ్బకాయలు అంటే రెండు మూడు కాయలు పాడైపోయినాయి, అవి కూడా ఇందులో వేసాను. ఇప్పుడు ఈ పైన నేను మట్టి జల్లేసి ఆ పైన నేను ఇలాగ ఆకులు వేసేసి ఉంచేస్తున్నానండి. ఇది మనకి ఒక్క టూ మంత్స్కి చాలా చక్కగా మట్టి తయారైపోద్ది. చూసారా, ప్రతి నేను వీటన్నిటిలో కూడా అలా తయారు నిండా ఫుల్గా వేసినవే కిందకి దిగిపోయి ఇదిగోండి ఇలా మట్టి కింద ఇలా తయారైపోతుంది. చూసారా, అది కూడా ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్లో ఇలాగే తయారైపోతుంది. ఇదిగోండి, ఇది ఒక ఫైవ్ డేస్ తర్వాత మీకు నేను ఇందాక చూపించిన ఫైవ్ డేస్. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధులైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీరు అనుగ్రహించిన గార్డెన్ కొరకు స్తుతులు. ఇలా మట్టి తయారు చేసుకునే విధానం నేర్పించినందుకే మీకు వందనాలు. మీ దయగల హస్తం మా గార్డెన్ మీద ఉంచండి ప్రభా, ఆశీర్వదించండి. నాలాగా గార్డెన్ పెట్టుకుని అనేకులు తండ్రి అనేక రకాల పంటలు పండించుకుంటుండగా ప్రతి ఒక్క గార్డెన్ కాపుదల ఉంచండి ప్రభా. ముఖ్యంగా మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ఆశీర్వదించండి ప్రభా. మరి మా యొక్క రాష్ట్రాన్ని, మా దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని మీరు భద్రపరచుకోండి దేవా. మీ నామానికి మహిమకరంగా నైనా ప్రతి ఒక్కరు నిన్ను స్తుతించినట్లు, నిన్ను ఘనపరిచినట్లు జీవించుటకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే అండి, thanks for watching. Bye అండి.